గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి మీన రాశి వారికి ఈ వారం అంతా ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. ధనయోగం అనుకూలంగా ఉంది. ఆశించిన ఫలితాలు ఆర్థికంగా సిద్ధిస్తాయి. అందుకు అవసరమైన కృషిని కొనసాగించాలి. ధనధాన్యాభివృద్ధికి తగిన సాధన చేయాలి. అంటే విజ్ఞానవంతంగా అర్హతను పెంచుకోవాలి. ఏ మార్గంలో కృషి చేస్తే ధర్మబద్ధంగా ధనాదాయ మార్గాలు పెరుగుతాయో ఆ విధంగా కృషిని కొనసాగించండి. క్రమంగా యోగ్యతను పెంచుకుంటూ సమాజంలో గుర్తింపు గౌరవాలను సాధిస్తారు. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో మనసుకి వ్యతిరేక భావాలు కలగనీయవద్దు. ఎవరితోనూ విభేదించవద్దు. సరే అలాగే అనే ధోరణితో ముందుకు సాగండి. చంచలత్వం లేకుండా కృషి చేయండి. ధర్మబద్ధంగా లక్ష్యాలను పూర్తి చేయండి. మీ మనోబలం సర్వదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో దృఢ సంకల్పం అవసరం. అలాగే అభివృద్ధికి అవసరమైన మార్గాలను అన్వేషిస్తూ ప్రణాళికలు సిద్ధం చేయండి. కాలానుగుణంగా వ్యవహరించండి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. ఉద్యోగ వ్యాపారాల్లో బుద్ధి చతురత అవసరం. కుటుంబ సభ్యుల సూచనలతో ఆపదలు తొలగుతాయి. శాంతంగా సంభాషించడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. సుహృద్భావ వాతావరణంలో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం ద్వారా శ్రేయస్సును పెంచుకునే వీలు కలుగుతుంది.
ఇక ఏ ఆలయ సందర్శన చేయడం వల్ల ఈ వారం అంతా కూడా వీళ్ళకి బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహాలని దర్శించాలి. అలాగే ఈశ్వర దర్శనం కూడా మేలు చేస్తుంది.
ఏ ఏ దానాలు చేస్తే మీనరాశి వారికి బాగుంటుందంటారు?
ప్రధానంగా నాలుగో రాశిలో కుజగ్రహ సంచారం ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.